Welcome to G S eighty five. నేను మీ సునీల్ చంద్ర. జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు నిరుద్యోగ సమస్యను ఇక ప్రారంభం కోసం వరాల జల్లు కురియనుంది. అయితే ఈ సందర్భంలో ఒకసారి దాని పూర్తి వివరాలను అందించే ప్రయత్నం చేస్తుంది మీ GS eighty five. Jayashankar Bhupalpally జిల్లాకి ఏడు వందల కంపెనీలు పదివేల ఉద్యోగాల లక్ష్యంగా ఈ నెల ఇరవై ఆరవ తేదీన పుష్ప గ్రాండ్ ఫంక్షన్ హాల్కి తరలిరానున్నాయి. ఐడిఓసి ఆఫీసులో జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ గారి ఆధ్వర్యంలో జిల్లాలోని మండల స్థాయి నుండి మొదలుకొని జిల్లా స్థాయి వరకు వివిధ శాఖల అధికారులతో సమావేశం నిర్వహించారు జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ గారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చిన ఎమ్మెల్యే భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యన్న అధికారులకు ఈ అంశం మీద సలహాలు సూచనలు అందించారు. అయితే ఇక వివరాల్లోకి వెళ్తే ఈ నెల ఇరవై ఆరవ తేదీన పుష్ప గ్రాండ్ ఫంక్షన్ హాల్లో టాస్క్ కంపెనీలు ప్రభుత్వ ఆధీనంలో ఏడు వందల కంపెనీలు కలిసి వస్తున్నాయి. ఈ ఏడు వందల కంపెనీలు జిల్లాలోని పదివేల మంది నిరుద్యోగులకి ఉద్యోగాల అవకాశాలు కల్పించనున్నాయి. అయితే ఈ ఉద్యోగ అవకాశాల విషయానికి వస్తే పదవ తరగతి నుండి మొదలుకొని pg వరకు కూడా అప్లై చేసుకున్నటువంటి అవకాశం ఉంది. వారి యొక్క విద్యా అర్హతను బట్టి, వారి యొక్క క్వాలిఫికేషన్ కెపాసిటీని బట్టి ఉద్యోగాల్లో చేరే అవకాశం ఉంది. అయితే ఈ అప్లికేషన్ ప్రాసెస్ పూర్తిగా క్యూఆర్ కోడ్ విధానం ద్వారా ఉంటుందని, ఆ రోజు జరగబోయే అటువంటి ఆ జాబ్ మేళా ప్రక్రియకు సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేయాలి, అప్లై చేసుకునే వారికి ఎలాంటి సౌకర్యాలు కల్పించాలనే సందర్భంలో ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చిన ఎమ్మెల్యే గారు వివిధ అంశాలను ప్రస్తావిస్తూ భూపాలపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఏమన్నారో ఒకసారి మన జిఎస్ ఎయిట్ ఫైవ్లో చూద్దాం. మరి
యువకుల లీస్టు తీసుకొని అందరికీ వాళ్ళు హనుమకొండలో, హైదరాబాద్ లో, లేకపోతే ఇక్కడక్కడ ఉన్నటువంటి చుట్టాల మార్గంలో పోయినటువంటి చదువుకున్న నిరుద్యోగ యువత పిలిపించి కంపెనీలు మన దగ్గరికి వస్తున్నాయి, మనం వాళ్ళ దగ్గరికి పోతే అవకాశం ఇవ్వరు అని అధికారులు వాళ్ళు ఒప్పించి మెప్పించి కొద్దిగా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తే ఎక్కువ సంఖ్యలో సెలక్షన్ అయ్యేటువంటి అవకాశం ఉంటుందని దీనికి మన గౌరవనీయులు మన ఇండస్ట్రియల్ IT మరి మంత్రివర్యులు వారు కూడా ఈ ప్రారంభోత్సవానికి మెగా మరి క్యాంపు వారు రావడం జరుగుతుంది. అదేవిధంగా ఇది ప్రభుత్వ పరంగా ఇది టాస్క్ ఇండస్ట్రియల్ మినిస్ట్రీ ద్వారా చేసేటువంటి కార్యక్రమం, ఇది ప్రభుత్వ కార్యక్రమం అని మీరు భావించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీరందరూ శ్రద్ధతో ఈ యొక్క ప్రోగ్రామ్ ను విజయవంతం చేయవలసిందిగా కోరుతూ దీనికి junior college principals, B Ed college principals, అదేవిధంగా ప్రభుత్వ కాలేజీలో, ప్రైవేట్ కాలేజీలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా డిగ్రీ చదివి పిహెచ్డి చేసి మీరు బయటకు వచ్చిన వాళ్ళ దగ్గర లిస్ట్ కూడా ఉంటారు. ఆ వాళ్ళు కూడా ఆ లిస్ట్ ద్వారా సేకరణ చేసి వాళ్ళను పిలిపించవలసిందిగా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ టాస్క్ కంపెనీ ద్వారా ఏడు వందల కంపెనీలు ఉన్నాయి. మనం ఇచ్చేటువంటి స్టడీ లిస్ట్ బట్టి ఆ ఏడు వందల కంపెనీలు చూస్ చేసి వాళ్ళని ఇక్కడికి పిలవడం జరుగుతుందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, అన్ని డిపార్ట్మెంట్లు అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి మండల మరి అధికారులు, గ్రామ స్థాయి అధికారులు దీనిని పార్టిసిపేషన్ చేసే విధంగా, లిస్ట్ వచ్చే విధంగా మీరు చూస్తే నిరుద్యోగ యువకులకు సహకరించే విధంగా ఉంటుందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి జిల్లా అధికారులు ఒక పోస్టర్ రిలీజ్ కూడా జిల్లా కలెక్టర్ గారితో మేము రిలీజ్ చేస్తాం ఒక టూ త్రీ డేస్ లో. అదేవిధంగా ప్రెస్ media, electronic and print media పూర్తి సహకారాన్ని అందించవలసిందిగా కూడా కోరుతున్నాం. మా సహకారం ఒక భాగం, మీరు మీ యొక్క ప్రచారము ఏదైతే సోషల్ మీడియా ద్వారా కానీ, టీవీల ద్వారా కానీ, పేపర్ ద్వారా కానీ విస్తృత ప్రచారం జరిగితే మరి డే బై డే మరి ప్రచారాన్ని మీరు ఈ యొక్క ఇరవై ఆరో తారీఖు వరకు మీ సహకారాన్ని కూడా మేము కోరుతున్నాం. దయచేసి ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మరి అధికారులకు ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్న నిరుద్యోగ యువతకు సహకరించే విధంగా మీ ప్రచారాన్ని మరి ఉండాలని మీ ద్వారా మరి ఈ నియోజకవర్గ నిరుద్యోగ యువత ద్వారా మీకు విజ్ఞప్తి చేస్తూ, మరి ఇక్కడ పాల్గొన్నటువంటి వాళ్ళందరి మున్సిపల్ కమిషనర్ తో పాటు ఇక్కడ మెప్మా కానీ, ఏబిఎం కానీ, డ్వాక్రా గ్రూప్ లో ఉన్నటువంటి మరి మహిళా సంఘాలు కానీ అందరూ కూడా పార్టిసిపేషన్ అయ్యే విధంగా, ముఖ్యంగా పీటీడీఆర్కి వీళ్ళందరూ కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువ మంది మహిళలు, నిరుద్యోగ చదువుకున్నటువంటి మహిళా సోదరులు యువకులు కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా పార్టిసిపేషన్ అయ్యే విధంగా చూడాలని కోరుతూ ఈ కార్యక్రమాన్ని ఇరవై ఆరో తారీఖు వరకు మన ఇంటి కార్యక్రమంగా చూసి సక్సెస్ఫుల్ అయ్యి విజయవంతం చేయాలని ఇండస్ట్రియల్ జిఎం గారు, అదేవిధంగా మన ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ వీళ్ళ దగ్గర ఎన్ని రిజిస్టర్ అయ్యి లిస్టులు ఉంటే వాళ్ళందరూ కూడా పిలిపించే విధంగా మరి డిస్ట్రిక్ట్ అధికారులు చూడాలని, ఒకవేళ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ లీవ్ లో ఉంటే సంబంధించిన సూపరింటెండెంట్ లేకపోతే సెకండ్ ఆఫీసర్ బాధ్యత తీసుకొని పిలిపించాలని మీకు ఈ సందర్భంగా మరి కోరుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా, అదేవిధంగా అన్ఎడ్యుకేటెడ్ టెన్త్ ఫెయిల్ అయిన వాళ్ళకు కూడా సెక్యూరిటీ అవకాశం, టెన్త్ ఫెయిల్ అయిన వాళ్ళకు, అదేవిధంగా పాస్ అయ్యే వాళ్ళకు ఇంటర్మీడియట్ ప్రతి ఒక్కరికి అది ఏదైతే చెప్పారో దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా మరి వాళ్ళ ఉద్యోగాల్లో అవకాశాలు కల్పించే విధంగా సహకరించాలని కోరుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జిల్లా అధికారులకి మరి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.